ఎందుకంటే ఎలాన్ మస్క్ మొన్న ఒక చిప్ తయారు చేశాడు. ఆ చిప్పు మెదడులో ఇంప్లిమెంట్ చేశాడు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టైప్ చిప్ అది. ఆర్టిఫిషియల్ ఏఐ చిప్ని ఆ చిప్పు తయారు చేసి అమెరికన్ గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు వాడు. మొన్నటిదాకా ఇవ్వాల పర్మిషన్, మొన్న ఇచ్చేసింది, జో బైడెన్ ఉన్నప్పుడు ఇచ్చేసింది. ఆ చిప్పు రెండవ రాకడ గుర్తు. ఆ చిప్పును తయారు చేస్తాడు. రేపు సునీత విలియమ్స్ని పట్టుకో రాబోతున్నటువంటి ఎలాన్ మస్క్ చిప్పు మెదడులో ఇంప్లిమెంట్ చేస్తున్నాడు దాన్ని. 666వ ముద్ర ఇదే. దీనికి సంబంధించి మొన్న ఏం వచ్చిందంటే RFID chip, radio frequency identification code. అది బియ్యం గింజ అంత ఉంటుంది, బియ్యం గింజ అంత. నీకు ఇక్కడ ఇక్కడ వేస్తారు. ప్రకటన 13వ అధ్యాయం తర్వాత చదువుకోండి. ఇక్కడ ఇక్కడ వేస్తారు, బియ్యం గింజంత. కార్లు ఉన్న వాళ్ళు చేయొద్దండి. ఇక్కడ కార్లు ఉన్నవాళ్ళు మీ కార్ల మీద వేసాడు తెలుసా మీకు? తెలీదా? 666 ముద్ర నీ కారు మీదకి వచ్చింది, నీ ఆధార్ కార్డు మీదకి వచ్చింది. కంటిలో ఉన్న కోన్ కణాలు ఆధార్ కార్డుని తీసుకెళ్లి నువ్వు కంప్యూటర్లో స్కాన్ చేస్తే నీ బయోడేటా, నీ డీటెయిల్స్ ప్రపంచం అంచులు మట్టుకు ఓపెన్ అవుతాయి. ఎలాన్ మస్క్ తయారు చేసిన చిప్పు కూడా అలాంటిది. ట్రంప్ వాళ్ళ అల్లుడి పేరు జారిద్ కుష్నీర్, వాళ్ళ కూతురు పేరు వివాంకా. మొన్న హైదరాబాద్ కూడా వచ్చారు వీళ్ళు ఆ మధ్య 5 ఏళ్ల క్రితం. డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ అల్లుడి పేరు జారిద్ కుష్నీర్ ఈ కంపెనీ పెట్టాడు. RFID chip, this is like a 666. బియ్యం గింజంత ఉంటుంది, బియ్యం గింజంత నొసటి మీదను చేతి మీదను వేస్తున్నారు ఇప్పుడు. అది కరోనా టైంలో వేశారు, మీకు తెలుసా? మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వద్దని చెప్పాడు. సార్ మేము 2 వ్యాక్సిన్లు వేపించేసుకున్నామండి, మాకు వద్దులేండి చిప్ అన్నాడు. ప్రపంచ దేశాల్లో మొత్తం వేసేసారు ఇంప్లిమెంట్. మన భారతదేశంలో 2 వ్యాక్సిన్లు వేశారు. ఆ 2 వ్యాక్సిన్ల పేరు ఏం పేరు? కోవిషీల్డ్, కోవాక్సిన్. కోవాక్సిన్ ఇండియాది. కోవాక్సిన్ రాకముందు కోవిషీల్డ్ ఉంది మనకి. Covishield international brand. నేను చాలాసార్లు విమానాలు ఎక్కుతాను కాబట్టి నన్ను కోవిషీల్డ్ వేయించుకోమన్నారు. నేను కోవిషీల్డ్ వేయించుకున్నా, నాకేం సైడ్ ఎఫెక్ట్లు రాలేదు. ఎందుకు తెలుసా? ఆ టైంలోనే ఈ చిప్ వేశారు. ఎందుకు వేశారు తెలుసా? ఉదాహరణకి ఈ చిప్ వేస్తాడు. ప్రకటన గ్రంథంలో ఏముందంటే నొసటి మీదను చేతి మీదను. మన అబ్బాయికో అమ్మాయికో చిన్నపిల్లకి జ్వరం వచ్చింది, అప్పుడప్పుడు ఇట్ట పట్టుకుంటాం మనం నొసటి మీద. ఎంత ఉంది మా అమ్మాయికి? అర్రే ఒళ్ళు కాలిపోతుంది, ఎంత ఉంది జ్వరం? ఇక్కడ పట్టుకుంటాం, ఎంత ఉంది జ్వరం? డాక్టర్ కూడా ఇక్కడే పట్టుకుంటాడు, ఎంత ఉంది జ్వరం?
నేను ప్లేసులు కూడా చూపించి చెప్తున్నా మీకు. ఎంత ఉంది మా అబ్బాయికి జ్వరం? నొసటి మీద. ఎంత ఉంది మా అబ్బాయికి జ్వరం? ఇక్కడ ఇక్కడ వేస్తారు రేపు చిప్పు. 666 ముద్ర చిప్పు ఇక్కడ ఇక్కడ వేస్తారని బైబిల్లో ఉంది. ఇక్కడ ఇక్కడ ఎందుకు వేస్తారు తెలుసా? ఇక్కడ ఇక్కడ బాడీలో టెంపరేచర్ మనిషికి 98.4 బ్యాలెన్స్గా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఆ చిప్పు వేస్తారని బైబిల్ చెప్తుంది. ఇక్కడ ఇక్కడ విడవబడిన వారికి 6-7 ఏళ్ల శ్రమలు వేసినప్పుడు 7 సంవత్సరాలు ఆ చిప్పు చెడిపోకుండా బ్యాలెన్స్గా అలాగే ఉంటుంది. ట్రంప్ వాళ్ళ అల్లుడు జారెడ్ కుష్నీర్ ఈ చిప్పులను తయారు చేశాడు. మన ఇండియాలో కేరళ కొచ్చిన్లో పెట్టాడు. ఈ చిప్పుల్ని ఇంప్లిమెంట్ చేసేసారు. సో మనం ఫ్లైట్ ఎక్కుతున్నాం, కోవిషీల్డ్ వేయించుకున్నాం. నేను నువ్వు కోవిషీల్డ్ వేయించుకున్నావా లేదా అని ఎట తెలిసిద్దంటే ఈ చిప్ వేసుకుంటే తెలిసిద్ది. చిప్ వేస్తాడు, వేసేసారు ఇతర దేశాల్లో. మనకు నరేంద్ర మోడీ వద్దని చెప్పాడు. ఈ చిప్ వేసిన వెంటనే ఫ్లైట్ ఎక్కుతున్నాం. ఫ్లైట్ ఎక్కినప్పుడు కంప్యూటర్లో నీ చేయి పెట్టమంటాడు, అంటది details, Kondaveeti Baburao, gender, date of birth, venue, place, wife పేరు, కోవిషీల్డ్ వ్యాక్సినేటెడ్, నువ్వు ఇక ఫ్లైట్ ఎక్కొచ్చయ్యా. అందుకేశారు మొన్న కరోనా టైంలో. మన ఇండియాలో కూడా బెంగళూరులో వేశారు తెలుసా మీకు, బాంబేలో వేశారు తెలుసా మీకు, ఢిల్లీలో వేశారు తెలుసా మీకు. బోల్డు మంది వేయించుకున్నారు. వాళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. సాఫ్ట్వేర్ ఇంజనీరు జాబ్కి వెళ్ళేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు గత రోజుల్లో తమ్మేసేవాడు, ఏలుముద్ర తమ్మేసి లోపలికి వెళ్తాడు. తమ్ము వద్దు అని చెప్పారట. మొన్న నాకు ఫోన్లు చేశారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ బెంగళూరు నుంచి. అన్నయ్య గారు మమ్మల్ని ఈ తమ్మునేలు వద్దంటున్నారు, జాబ్కి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఈ చిప్పు RFID chip వేయించుకోమంటున్నారు, వేయించుకోవాలా వద్దు అని చెప్పారు నాకు. వేయించుకోండి, అదేమి ఇప్పుడు 666 ముద్ర ఏం కాదు, దాని అన్నవాళ్ళకు సంబంధించింది, మనం వాడుకుంటున్నాం. రేపు ఆ చిప్పు మన బాడీలో ఉందనుకోండి, యేసు ప్రభు నమ్ముకున్నాం కదా, మనం అట్లాగే పైకి వెళ్ళిపోతాం యేసు ప్రభు దగ్గరికి. చిప్పు మన లాభలేదో. స్తోత్రం చెప్పండి.